ఆసుపత్రిలో కృష్ణవేణిసిస్టర్ కి డబ్బులిస్తూ కావ్యకి అడ్డంగా దొరికిపోయిన రుద్రాణి, రుద్రాణికి ఊహించని షాక్ ఇచ్చిన అపర్ణ. మరి ఇదంతా ఎలా జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక్కడ చూస్తే ఇక కావ్యతో రాజు అయితే చెప్తూ ఉంటాడు, నేను నిన్ను అర్థం చేసుకున్నాను, కాకపోతే పరిస్థితులు అలా ఉన్నాయి అని చెప్తూ ఉంటాడు. కావ్య నా బిడ్డ కాని బిడ్డని నేను ఎలా మొయ్యగలను, నాకు దారి చూపించు కృష్ణయ్య అని కృష్ణయ్యని వేడుకుంటుంది. ఈలోగా పాప ఆరోగ్య పరిస్థితి బాగోకపోవడంతో ఆసుపత్రికి తీసుకుని పాపని వెళతారు. అలా వెళ్ళేసరికి పాపకి హెల్త్ చెకప్ అయితే చేస్తారు. అలా హెల్త్ చెకప్ చేసిన తర్వాత పాపకి ఉన్న అనారోగ్య ప్రాబ్లాన్ని డాక్టర్ అయితే చెప్పేస్తుంది. ఒక్కసారి పాపకి హెల్త్ ప్రాబ్లం గురించి తెలిసేసరికి కావ్య అయితే, లేదు, ఆరోగ్యంగా ఉన్న నా పాపని మార్చేసి ఆరోగ్యం లేని పాపని నా దగ్గర పెట్టారు, అసలు ఎందుకు ఇలా చేశారు, ఎందుకు నన్ను ఇంతగా మోసం చేశారు, నా పాప ఎక్కడుందో చెప్పండి అని చెప్పేసి కావ్య అయితే అంటూ ఉంటుంది. ఇక ఎప్పుడైతే కావ్య అలా అడుగుతుందో ఇక రాజు కూడా, ఏంటిదంతా, అసలు ఏం జరుగుతుంది, హెల్త్ చెకప్ చేశారు, ఆ రోజు హెల్త్ ప్రాబ్లం గురించి కూడా మీరేం చెప్పలేదు కదా, పాప హెల్త్ కండిషన్ అంతా బాగానే ఉందని అన్నారు, అలాంటిది ఇప్పుడు పాపకి సడన్గా ఇంత పెద్ద ప్రాబ్లం ఉందని చెప్తే మేం కూడా దాన్ని ఎలా తీసుకోవాలో నాకు అర్థం కావడం లేదు. నా భార్య తను మాట్లాడే మాటల్లో ఇక తన మానసిక పరిస్థితి అలా ఉంది, ప్రస్తుతం ఒత్తిడి పడి ఉన్న మా కళావతి పరిస్థితి అలా ఉండడం కారణంగానే పాప విషయంలో భ్రమపడుతుందని అనుకున్నాం. కానీ ఇప్పుడు ఇదంతా చూస్తుంటే నా భార్య కళావతి చెప్తుంది నిజమని అనిపిస్తుంది. ఏంటి డాక్టర్ ఇదంతా ముందు చెప్పకుండా ఇప్పుడు హెల్త్ ప్రాబ్లం గురించి చెప్తున్నారంటే దాన్ని ఎలా తీసుకోవాలని చెప్పేసి అడుగుతూ ఉండగానే, మీ భార్య చెప్పింది మీరు నమ్మితే మా చేతుల్లో ఏమీ లేదు, పాప హెల్త్ కండిషన్ బాగాలేదు, ఇక ఆ తర్వాత మీ ఇష్టం, మీరు పాపని ముందు ఇక పెద్ద హాస్పిటల్ వేరే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి పాప విషయంలో కేర్ తీసుకోవాలి, ఇంతకు మించి నేనేం చెప్పలేను అని డాక్టర్ చేతులెత్తేస్తుంది. ఇక ఇక్కడ చూస్తే ఇంద్రాణి అయితే, ఏంట్రా ఏం జరిగింది, ఇప్పుడు అసలు పాప కండిషన్ ఏంటి, పాప పరిస్థితి ఏంటి, మన కావ్య చెప్పింది నిజమేనా, మన పాపని మార్చేశారా అని చెప్పేసి ఇంద్రాణి అడుగుతూ ఉంటుంది. అవును, నా చెల్లెలు చెప్పింది నిజమేని నాకు కూడా ఇప్పుడు నమ్మాలి అనిపిస్తుంది. ఆ DNA test, అలాగే పాపని మార్చడం, ఇదంతా కూడా నా చెల్లెలే ఇక భ్రమపడుతుందని నేను అనుకున్నాను. కానీ ఇప్పుడు పాప హెల్త్ కండిషన్ తెలిసిన తర్వాత, అంతకుముందు పాపకి ప్రాబ్లం ఉందని డాక్టర్స్ మనకి ఇన్ఫామ్ కూడా చేయలేదు. సడన్గా ఇప్పుడు పాపకి హెల్త్ చెకప్ చేయమనేసరికి ఇలా చేస్తున్నారు అంటే ఖచ్చితంగా ఇందులో ఏదో మతలముందని ప్రతి ఒక్కరికి డౌట్ అయితే వస్తుంది. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటి? అసలు ఈ నిజాలన్నీ ఎలా బయటపడతాయి? అప్పు ఏంటప్పు, ఇప్పుడు ఏం చేయాలి? మాకైతే ఏమీ అర్థం కావడం లేదు. ఒక పోలీస్ ఆఫీసర్గా ఇక నువ్వు కాబోయే తల్లిగా ఏ నిర్ణయం తీసుకుంటావో అది నీకే వదిలేస్తున్నాము. నువ్వు మాత్రమే ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయగలవు. కావ్య పరిస్థితి చూస్తుంటే భయమేస్తుంది. ఒక పక్క ఆ బిడ్డ తన బిడ్డ కాదు అని వాదిస్తుంది. ఇప్పుడు చేతిలో ఉన్న బిడ్డ ఆరోగ్య పరిస్థితి కూడా బాలేదు. కొద్ది రోజులకైనా మానసికంగా స్థిరపడి ఆ బిడ్డని తన బిడ్డగా అంగీకరిస్తుంది అనుకుంటే పరిస్థితులు ఇలా మారిపోయాయి అని చెప్పేసి బిడ్డ హెల్త్ కండిషన్ తెలుసుకున్న ఆ కుటుంబం అంతా మరోసారి దుఃఖ సముద్రంలో మునిగిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే రుద్రాణి అలాగే మినిస్టర్ మాత్రం పండగ చేసుకుంటారు. ఇద్దరు ఇద్దరు కూడా మనం అనుకున్నదే జరిగింది. కావ్యకు ఇక పాప హెల్త్ కండిషన్ గురించి కూడా తెలిసిపోయింది. కాబట్టి ఇక ప్రతిరోజు అది ఏడుస్తూనే ఉంటుంది. అది ఏడుస్తూ ఉంటే అది చూసి నేను ఎంజాయ్ చేస్తాను. ఇక ఎట్టి పరిస్థితుల్లోని కూడా మన విషయమైతే బయటపడదు అని చాలా హ్యాపీగా ఇద్దరు చెప్పుకుంటూ ఉంటారు. అసలు నేనంతా చేసింది నా భార్య కోసమే, మీరు మీ భార్య కోసమే చేశారు. ఇప్పుడు ఈ విషయంలో మీరు బాధపడాల్సిన అవసరం లేదు అని ధైర్యం చెప్పి వెళ్ళిపోతుంది. ఇక పాపను చూసుకుంటూ తన భార్య తులసి మొహంలో ఉన్న ఆనందాన్ని చూసుకొని అనవసరంగా ఒక తల్లిని బాధ పెట్టినట్టున్నాను, కానీ నా భార్య మొహంలో ఇంత పెద్ద చిరునవ్వుని చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది. లేకపోతే నా భార్య ఏమైపోతుందో అని నాకు భయమేసింది అని చెప్పి మినిస్టర్ అనుకుంటూ ఉంటాడు. ఈలోగా ఇక్కడ రాజ్, మరి ఇంత పెద్ద ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంట్రా అని చెప్పి అంటూ ఉండగానే, ప్రతి సమస్యకి ఏదో ఒక చోట సొల్యూషన్ ఉంటుంది నానమ్మ. అలాగే కావ్య అనుమానమే నిజమో లేకపోతే మన పాప పరిస్థితే అలా ఉందో తేల్చుకోవడం కష్టంగానే ఉంది. కానీ తప్పకుండా ఒకవేళ ఎవరైనా తప్పు చేసి ఉంటే ఆ తప్పుని ఎంతో కాలం దాచలేరు, ఖచ్చితంగా నిజం బయటపడుతుంది అని చెప్పేసి రాజు చెప్తూ ఉంటాడు. నా బిడ్డ విషయంలో నన్ను మోసం చేసిన వాళ్ళు ఖచ్చితంగా నాకు దొరుకుతారు, నేను వెతుక్కుని తీరతాను. నా బిడ్డని ఎవరైతే మాయ చేశారో వాళ్ళని మాత్రం నేను క్షమించను అని కావ్య కూడా చెప్తూ ఉంటుంది. అప్పు, కళ్యాణ్ అలాగే మిగిలిన కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇప్పుడు కావ్యకొచ్చిన పరిస్థితి చూసి బాధపడుతూ ఉంటారు. ఆ కుటుంబం తల్లడిల్లిపోతూ ఉంటుంది. ఇక ప్రకాశం కూడా ఎంతగానో మానసికంగా బాధపడతాడు. రాజన్న, కావ్య అన్న, అలాగే ఆ పసిబిడ్డన్న వాళ్ళందరికీ ఎంతో ఇష్టం.
కానీ రాహుల్ రేఖ చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఆ పరిస్థితి అంతా చూసి చాలా ఆనందపడుతూ ఉంటారు. ఇక మనం అనుకున్నది జరుగుతుంది, మామ్ చివరికి ఎలా అయితే సాధించేసింది అని చెప్పేసి చాలా గొప్పగా ఇక హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. నెక్స్ట్ స్టెప్ మొదలుపెట్టి అందరినీ ఒక ఆట ఆడుకోవడంలోనే ఉంది అని చెప్పేసి అంటూ ఉండగానే ఈలోగానే ఇక్కడ చూస్తే కావ్య తన బిడ్డని ఊరుకోబెడుతుంది. తన బిడ్డ పరిస్థితి చూసి బాధపడుతుంది. కానీ నేను ఇలా బాధపడుతూ ఉంటే ప్రయోజనం లేదు. నా ఒడిలో ఉన్న పాపని నేను కాపాడుకుంటాను. అలాగే నా కన్న పాప ఎక్కడుందో కూడా వెతుక్కుంటాను. ఈ పాపకి అన్యాయం జరగకూడదు, నా బిడ్డ నాకు దూరం కాకూడదు. అంటే నేను ఇలా బాధపడుతూ కూర్చొని ఉండకూడదు. నేను ముందుకు సాగితేనే నా బిడ్డ ఎక్కడున్నా నాకు దొరుకుతుంది. ఈ తల్లి ప్రేమ, ఈ తల్లి పేగు నా బిడ్డని వెతుక్కోవడంలో సహాయం చేస్తుంది అని చెప్పేసి ఆసుపత్రికి బయలుదేరుతుంది. చిన్న పనుంది అంటూ బయటకైతే వెళ్ళిపోతుంది, పాపని చూసుకోండి అని. కావ్య పరిస్థితి చూసి బాధపడుతూనే బిడ్డని చూసుకుంటూ సరే కావ్య ఏదో చెయ్యాలి అనుకుంటుంది. కావ్యకు అడ్డుపడడం కన్నా కావ్యకు సపోర్ట్ చేయడమే కరెక్ట్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ప్రస్తుతం ఆ సిచ్యువేషన్లో రాహుల్ రేఖ ఇద్దరూ కూడా ఉండరు. వాళ్ళిద్దరూ కూడా బయటకైతే వెళ్ళిపోతారు. ఇక కావ్య కూడా అలానే బయటకు వెళుతుంది. కావ్య ఆసుపత్రికే వస్తుంది. ఆసుపత్రిలో ఎక్కడైనా చిన్న క్లూ అన్నా దొరకకపోతుందా అని చెప్పేసి ఆసుపత్రికి కావ్య వస్తూ ప్రతి రూము చెక్ చేసుకుంటూ ఉంటుంది. ఈలోగానే అక్కడ బిడ్డని మార్చేసిన కృష్ణవేణి సిస్టర్ అయితే ఉంటుంది. కృష్ణవేణి సిస్టర్ అక్కడ ఉండగానే ఇక తనని వెతుక్కుంటూ రుద్రాణి వస్తుంది. అలా వచ్చేసరికి, ఏంటి మేడం ఇలా వచ్చారేంటి? నువ్వు చేసింది మామూలు సాయం కాదు, చాలా గొప్ప సహాయం చేశావు. కాబట్టి దానికి మేము కూడా నీకు సహాయం చెయ్యాలి కదా. నీకు ఇక్కడ డబ్బిస్తున్నాను, అలాగే చెక్ మీద మనీ కూడా రాసి మినిస్టర్ గారు అయితే ఇచ్చారు. ఇక నువ్వు ఈ ఆసుపత్రిలో పని చేయకుండా వెళ్ళిపోతేనే బాగుంటుంది. లేకపోతే ఏదో ఒక సమయంలో ఆ కావ్య గుర్తుపట్టేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోతేనే బాగుంటుందేమో అని చెప్పేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీకు కావాల్సినంత డబ్బు అందింది కదా, ఆ తర్వాత ఏదో ఒక చోట ఉద్యోగం వెతుక్కో అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోమని కృష్ణవేణి సిస్టర్కి డబ్బులైతే ఇస్తుంది. కానీ అందరినీ వెతుక్కుంటూ వచ్చిన కావ్యకు రుద్రాణి అడ్డంగా దొరికిపోతుంది. డబ్బు ఇచ్చి వెనక్కి తిరిగిన రుద్రాణిని కావ్య చూసేస్తుంది. అలా చూసిన కావ్య రుద్రాణి చెయ్యి పట్టుకుని లాక్కొని వచ్చి మరి ఇక అందరి ముందు నిలబెట్టి, నా బిడ్డని మాయం చేసింది ఎవరో కాదు ఈ రుద్రాణియే అని చెప్పేసి మొత్తం నిజాలు బయట పెడుతుంది. నా బిడ్డను మార్చేసి ఆ మినిస్టర్ చేతికి ఇచ్చింది అని చెప్పి అనగానే ఒక్కసారే ఇక అందరూ కూడా షాక్ అయ్యి, ఇంట్లోంచి బయటకు గెంటేసినా నీకు బుద్ధి రాలేదు అంటూ నిన్ను ఇలా వదిలేస్తే నువ్వు ఖచ్చితంగా మరిన్ని ద్రోహాలు చేసి నా కుటుంబాన్ని ప్రశాంతంగా ఉండనివ్వు. నిన్ను అరెస్టు చేయించి తీరుతాను. నువ్వు జైల్లో ఉండడమే కరెక్టు. నువ్వు చేసిన తప్పులన్నింటినీ బయటపెట్టి నిన్ను జైలుకు పంపిస్తాను అని చెప్పేసి చెంప పగలగొట్టి అప్పుకి కంప్లైంట్ కూడా ఇస్తుంది. బిడ్డని బయటికి తీసుకురాకపోతే మర్యాదగా ఉండదు. ఇప్పుడు బిడ్డ బయటికి రాకపోతే నీ కొడుకు కూతుర్ని కూడా బయటికి గెంటేస్తాను, నిర్దాక్షిణ్యంగా బయటకు గెంటేస్తానని చెప్పనడంతో ఇక తనని ఎలాగో అరెస్టు చేశారు. తన కొడుకు కూతురన్నా అక్కడ ఉండకపోతే తన కొడుకు కూతురు రోడ్డున పడతారన్న భయంతో ఇక ఆ బిడ్డ గురించి అయితే నిజాన్ని బయట పెడుతుంది. అలా మినిస్టర్ దగ్గర ఉన్న బిడ్డ గురించి కావ్య కుటుంబానికి నిజం తెలిసిపోతుంది. మరి ఖచ్చితంగా రాబోయే కథలు ఇలా అయితే జరిగిపోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారు అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.